తాజాగా రైల్వే ఒక బంపర్ ఆఫర్ అయితే ప్రకటించింది. వరుసగా వస్తున్న పండుగల నేపథ్యంలో ప్రధానంగా దీపావళి అలాగే ఛత్ ఈ పండుగ సేవల నేపథ్యంలో సెలవుల్లో రద్దీ తగ్గించేందుకు ఈ నిర్ణయం అయితే తీసుకుంది. అయితే ఇది వరుసగా అంటే ఈ ట్రిప్పుకు సంబంధించి up and down tickets book చేసుకుంటేనే భారీగా అది కూడా ఇరవై శాతం రాయితీ ఇవ్వబోతున్నారు. దీపావళి అలాగే ఛట్ పండుగల రద్దీని తగ్గిస్తూ ప్రయాణికులకు సౌలభ్యం కల్పించేందుకు రైల్వే శాఖ ఈ ప్రత్యేక పథకాన్ని ప్రకటించింది. రౌండ్ ట్రిప్ ట్రిప్ ప్యాకేజీ పేరుతో ప్రవేశపెట్టిన ఈ స్కీమ్లో రిటర్న్ టికెట్ ప్రాథమిక ధరపై ఇరవై శాతం ఇరవై శాతం రాయితీ అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి రైల్వే శాఖ కీలక ప్రకటన చేసింది. అయితే ఆగస్టు పద్నాలుగు నుంచి ఇవి బుకింగ్లో ఈ డిస్కౌంట్ అయితే రాబోతోంది. రైల్వే శాఖ ప్రకటించిన రౌండ్ ట్రిప్ ప్యాకేజీలో భాగంగా వెళ్లే ప్రయాణం అక్టోబర్ పదమూడు నుంచి ఇరవై ఆరు మధ్య, అలాగే వచ్చే ప్రయాణం నవంబర్ పదిహేడు నుంచి డిసెంబర్ ఒకటి మధ్యలో ఉండాలి. ఈ తేదీలు గుర్తుపెట్టుకోండి. అలాగే రిటర్న్ టికెట్ బుకింగ్కి అరవై రోజుల అడ్వాన్స్ రిజర్వేషన్ పీరియడ్ వర్తించదు. రెండు ప్రయాణాలు ఒకే ప్రయాణికుల పేర్లతో ఒకే తరగతి ఒకే గమ్యస్థానం ఉన్న జంటకు మాత్రమే అనుమతిస్తారు. అయితే రెండు ప్రయాణాల్లోనూ కన్ఫర్మ్డ్ టికెట్లు తప్పనిసరి. ఫ్లెక్సీ ఫేర్ రైళ్లు మినహా అన్ని సాధారణ ప్రత్యేక రైళ్లకు ఈ రౌండ్ ట్రిప్ ట్రిప్ ప్యాకేజ్ అయితే ఆఫర్ వర్తిస్తోంది. ఆగస్టు పద్నాలుగు నుంచి అయితే బుకింగ్ ప్రారంభం కాబోతుంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే దీపావళి అందరికీ తెలుసు. అలాగే ఈ ఛట్ అనే పండగ ఏంటి అంటే నేపాల్లో ఎక్కువ చేసుకుంటారట. ఒక పురాతనమైన హిందూ పండగ. ఇప్పుడు ఇది పెట్టడానికి కీలకమైన కారణం ఏంటి అంటే ఈ పండగ దృష్ట్యా ఇప్పుడు ప్రస్తుతం రేపు బీహార్ ఎన్నికల జరుగుతున్న నేపథ్యంలో ప్రధానంగా ఈ ఛట్ పండగ ఎక్కువ భారతదేశంలోని బీహారు, అలాగే జార్ఖండ్ మరియు తూర్పు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఎక్కువగా చేసుకుంటారట. వాస్తవానికి ఇది సూర్యుడికి సంబంధించిన ఒక పండగ. ఛట్ పూజ సమయంలో సూర్యుడిని పూజిస్తారు. భూమిపై జీవం యొక్క ఆశీర్వాదాలకు కృతజ్ఞతలు తెలియజేయడాన్ని మరియు వ్యక్తిగత కోరికలు నెరవేరుస్తారు అనేది సూర్యుడికి ప్రార్థనలు చేసి ఆ రోజుని అంకితం చేస్తారు ఆ పూజని. దాన్నే ఛట్ పూజ అంటారు. ఇది ఎక్కువ బీహారు అటు అటు సైడ్ రాష్ట్రాల్లో చేస్తూ ఉంటారు. అందుకే ఇప్పుడు బీహార్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో రైల్వే శాఖ ఈ బంపర్ ఆఫర్ ప్రకటించిందని చెప్పాలి.